సాక్ష్యం ఏంటంటే మా పెద్ద బిడ్డ విషయంలో దేవుడు చేసిన కార్యాలన్నమాట. ఎందుకంటే పోయిన నెలంతా కొంచెం పిల్లల విషయంలో నేను చాలా టెన్షన్ పడతా వచ్చాను. మనసు అసలు నెమ్మది లేదు. దేనికంటే మరి పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క సాటున్నారు. వారికి బాగోపోయినా వారికి ఏదైనా సమస్య వచ్చినా తల్లిగా మనకే కదా బాధ. మరి మనకి మన లోకం ఏంటంటే దేవుడు, దేవుని తర్వాత మన కుటుంబం, మన బిడ్డలు. మన బిడ్డల కోసమే కదా మనం ఏం చేసినా కూడా. వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. అట్లాగే గౌతమికి ఈ మధ్య మరి 2-3 నెలల నుంచి ఆమె బాగోట్లేదు, మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ మన పోయిన నెలలో అమ్మాయికి మళ్ళీ పడిపోయి బాగోలేదన్నమాట. ఏంటంటే మనిషి సన్నగా అయిపోయి బాగా తెల్లంగా వచ్చేసింది. చాలా భయం వేసింది అమ్మాయిని చూస్తే. అట్లా ఎప్పుడు అమ్మాయి పుట్టిన కాంచి నేను చూడలేదు. అయితే బాగలేదని తెలుసు. వాళ్ళు ఏంటంటే అమ్మాయిని తీసుకొని ఇక్కడికి రమ్మంటే పొద్దుదాకా మేమేం వస్తాము, నువ్వైనా రామ్మా, నేను రాలేను, ఇంకా రాను అసలు, పొద్దుగూకులు బాగట్లేదు, మరి రారా అంటే నా వల్ల ఏమైంది, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను. సరే అని ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన చేస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా అక్కడ ప్రార్థనకి వెళ్తూ ఉన్నారు ప్రతిరోజు. ఒకరోజు వస్తుంటే డివైడర్ అది ఉంటుంది కదా, దానికి ఇట్లా కాలు తగిలి అసలు తెలియదంట. పిల్లోడిని ఎత్తుకొని హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని రోడ్డు దాటుతుందంట. వాళ్ళ ఆయన కూడా పక్కన ఉన్నాడు కదా, పాల ప్యాకెట్కి వెళ్ళాడంట. సరే చిన్నగా దాడదామని దాటేసరికి కాలు ఎందుకో తెలియదు మెలబడిందంట. మెలబడి ముందుకి మోకాళ్ళు వేసేసినట్టు పడిపోయింది. ఆ రెండు మోకాళ్ళు రోడ్డుకు ఆనుకొని కొంచెం గీసుకున్నాయి. అయితే బుజ్జోడి విషయం ఏంటంటే కొద్దిగా బొద్దుగా ఉంటాడు కదా, వాళ్ళని ఆపలేకపోయింది. ఇలా ఎత్తుకునేసరికి వెనక పడిపోయింది. కానీ అది స్పాట్లో దెబ్బ భలే భయంకరమైన దెబ్బ తగలాల్సింది తలకి, వెనక్కి పడిపోయాడు అనమాట రోడ్డు మీద. కానీ దేవుడు అద్భుతంగా తన హస్తాన్ని ఆ బిడ్డ తలకి మా ఇట్లా సింహాల నోటికి ఎలా అయితే దానియేలు సింహాల నోటికి ఎలా అయితే అడ్డం పెట్టాడో అలాగే నా మనవడికి రోడ్డుకి మధ్యన ఆయన చెయ్యి హస్తాన్ని అడ్డం పెట్టాడు. లేకపోతే అది చాలా భయంకరమైన పరిస్థితి అనమాట. ఆ విషయం తెలిసి నేను చాలా కుంగిపోయాను, ఏడ్చాను. అయితే నేను ఒకటే అనుకున్నా, ప్రభా పొద్దుగూకులు నేను ఏడ పరిగెత్తాను, ఇక్కడ చిన్న బిడ్డ ఉంది, మా ఆయన బాగోట్లేదు, నేను ఏడ పరిగెత్తానని నేను ప్రార్థన చేసుకుంటున్నా. గాయత్రి విషయంలో కూడా కొంచెం బాగాలేదు, అమ్మాయి సమస్యలో ఉంది. ఆ అమ్మాయి విషయంలో కూడా దేవుణ్ణి అడుగుతున్నా. ఒకటే అడిగాను, దావీదు కుమారుడా మీరు నా బిడ్డలను దాటిపోవద్దు, ఎందుకంటే నేను ఇక్కడుండి, మీరు అన్నారు కదా కన్న తల్లి ఇంట్లో ఉండి ప్రార్థన చేసినా సరే ఆ ప్రార్థన ఎంత దూరమైనా పోయిందని మీరు అన్నారు. అలాగే నేను ప్రార్థిస్తున్నా, నేను ఎటు పరిగెత్తలేను, ఇటు పరిగెత్తలేను, అటు పరిగెత్తలేను, నా వల్ల కాదు ప్రభు, బలహీనరాలు అయ్యాను, నా పరిస్థితి కూడా కొంచెం గుండె నొప్పిగా అట్లా ఉంది, బలహీనరాలుగా ఉన్నాను. అయినప్పటికీ దేవుణ్ణి ప్రార్థించా, తండ్రి నా బిడ్డలను మీరు దాటిపోవద్దు, నా బిడ్డలకు మరి మీరే వాళ్ళ మనసులు మార్చి నా దగ్గరికి నడిపించండి, నేనైతే రమ్మని పిలవను వాళ్ళని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాను.
నాకు తెలియకుండే వాళ్ళు మరి సర్ప్రైజ్ ఇచ్చినట్టుగా వాళ్ళు వచ్చేసారు నా దగ్గరకు. నేను ఒకటంటే ఎక్కడున్నా సరే మీరు నడిపించండి అన్నాను, దేవుడు నడిపించాడు. అదే రీతిగా వాళ్ళని మరి పెద్దమ్మాయి విషయంలో హాస్పిటల్లో చూపిద్దామని మరి ప్రసాద్ అన్నయ్య, వాళ్ళ అన్నయ్య, ఇంకొక అన్నయ్య, ఈ ఇద్దరు అన్నయ్యలు కలిసి మరి తీసుకెళ్లి టెస్టులన్నీ చేయించారు. మరి చక్కగా మరి ఎండవేడైనా సరే ఆ బిడ్డని చక్కగా తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చారు. టెస్ట్లో ఏమీ లేదు, అది సాక్ష్యం. దేవుడు మరి అన్ని విషయాల టెస్ట్లో ఏమీ లేదు, కానీ ఒక్కటి భయం వల్లే ఆ అమ్మాయి అట్లా ఉంటుంది, కానీ అమ్మ ఆరోగ్యపరంగా ఏమీ లేదని చెప్పారు. మరి దేవునికి వందనాలు. ఎందుకంటే చాలా భయపడుతున్నా ఆ బిడ్డ విషయంలో. మరి అయాష్ గాడు మరి పుట్టినరోజు విషయంలో కూడా నాన్న ఇక్కడ ఉండి పుట్టినరోజు జరిపించుకొని వీళ్ళు అందరం ఇక్కడ ఉన్నాను, వీళ్ళు అక్కడ ఒక్కదాన్ని ఏం చేస్తామని అన్నాను. కానీ లేదమ్మా వెళ్తాను, హరీష్ ఒక్కడే ఉన్నాడని చెప్పి వెళ్ళింది. కానీ అద్భుతంగా చర్చిలో మరి 80 మందికి మరి చక్కగా భోజనాలు పెట్టుకోవటానికి దేవుడు కృప చూపించాడు. మన సంఘంలాగే వాళ్ళు కూడా వంటలు చేసి అన్నీ వాళ్ళే చేశారు. ఈ అమ్మాయి ఏం ప్రయాసపడలేదు, సమస్తం వాళ్ళే చేశారు. అక్కడ కూడా కేక్ కట్ చేయించారు. చక్కగా దేవునికి మహిమకరంగా జరిగింది. మళ్ళీ ఇంట్లో కూడా ఏంటంటే అసలు మేము ఆశ్చర్యంగా, మాకు తెలియదు, నేను వెళ్ళాలనుకున్నాను, అనుకోకుండా వెళ్ళాను. మరి గ్రాండ్గా మా పిల్లలందరూ నలుగురు, మా చెల్లెళ్ళ కూతురుతో పాటు నలుగురు కూతుళ్ళు, నలుగురు అల్లుళ్ళు, మనవళ్ళు అందరూ ఎంతో సంతోషంగా మరి పుట్టినరోజు వేడుకలు జరిపించాము. మరి నా ప్రయాణం అంతట్లో దేవుడు ఉన్నాడు తోడుగా, ఎక్కడ ఎన్ని వేడి తగలకుండా చక్కగా మరి నన్ను నడిపించాడు. మరి త్వరలో మరి ఆదివారం ఆరాధన కూడా దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. మరి ఇవన్నీ దేవుడి సాక్ష్యాలు, అద్భుత సాక్ష్యాలు అన్నమాట నా జీవితంలో. అంటే ఒక్కదాన్ని తల్లిగా ఎంతో కుమిలిపోతున్నాను, కానీ అవన్నిటిని ఇదిగో అమ్మ బిడ్డ నీకేముండదని చెప్పి దేవుడు చక్కగా మరి సమకూర్చినట్టు ఆరోగ్యపరంగా అయితేనేమి, పుట్టినరోజు అయితేనేమి అన్ని విషయాల్లో ఆయన దీవెనకరంగా ఉంచాడు. నా తల్లిగారికి కూడా నిజంగా కాళ్ళు రావట్లేదని బాధపడుతుంది. మరి అమ్మ నాకు అసలు నీరసంగా ఉంటుంది అంటుంది, ఎంతో ఇబ్బంది పడింది. భూమి మీద ఉన్నది మాకు ఆ ఒక తల్లి, ఇంకెవరు లేరు. నాకంటూ గబక్కన ఏదైనా చెప్పాలి చేయాలంటే ఆ ఒక్కతే. ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా కన్న తల్లి, లేకపోతే భూమికి కూడా భారం అంటారు. అలాగే నా తల్లికి బాగోకపోతే మరి ప్రార్థించాము, మీరందరూ కూడా ప్రార్థించారు, దైవజనులు ప్రార్థించారు అనుకోళ్ళు. నిజంగా దేవుడు నాకు కృప చూపించి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, చక్కగా నడవటానికి ఆయన కృపించాడు. మరి చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. దేవుడు తప్ప మాకు ఎవ్వరూ దిక్కులేరు, ఎవరు చేయలేరు, ఆయన ఒక్కడే. మీ ప్రార్థనలో మా కోసం మీరు ప్రార్థించండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.